ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ కు వ్యతిరేకంగా ఈనెల 30న హైదరాబాద్ బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్ లో జరగనున్న తెలంగాణ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని దళిత బహుజన పార్టీ వ్యవస్థాపకులు వడ్లమూరి కృష్ణ స్వరూప్, మాల మహానాడు జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్ నిరటి శంకర్ పిలుపునిచ్చారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ చేయమని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు తీర్పునివ్వలేదని, ఇంకా రిజర్వేషన్ పొందని వారికి రాష్ట్రాలు రిజర్వేషన్ కల్పించాలని మాత్రమే చెప్పడం జరిగిందన్నారు. వర్గీకరణ జరిగితే నష్టపోయేది మాదిగలే అన్నారు. మాలల కోసం వివేక్ వెంకటస్వామి చేస్తున్న పోరాటం బూటకమని, అది రాజకీయ డ్రామా అని ఆరోపించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ ఉప ప్రణాళిక నిధులను బడ్జెట్లో కేటాయించేవారని, తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ ఉప ప్రణాళిక నిధులను పెట్టకుండా వాటిని దోచుకుంటున్నారని, ఇప్పటికే 2 లక్షల కోట్ల నిధులను ప్రభుత్వాలు దోచుకున్నారని, ఆ నిధులపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని దళిత బహుజన పార్టీ తరపున డిమాండ్ చేశారు. స్థానికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జనాభా తమాషా ప్రకారం సీట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై సింగరేణి సంస్థను కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి పూనుకున్నాయన్నారు. కార్పొరేట్ శక్తులు ఆదాని, అంబానీలకు అనుకూలంగా 4 లేబర్ కోడ్లను రూపొందించి వాటిని అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారని, వారిని కార్మిక వర్గం అడ్డుకోకపోతే కార్మికుల భవిష్యత్ అంధకారమవుతుందన్నారు.
తరలించడానికి భారత ప్రభుత్వం, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేసి the Coal Authority of India ఆధ్వర్యంలో నడాల్సిన ఈ మైన్స్ని అన్నీ కూడా ఈ మైన్స్ బ్లాక్లకి సంబంధించింది సింగరేణికి కేటాయించుకుంటా ఇది అంబానీ, అదానీ కార్పొరేట్ మాఫియా వర్గాలకి భారత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి, ముఖ్యంగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అమిత్ షా సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కలిసి తెలంగాణ ఈ నల్ల బంగారాన్ని తరలించుకుపోవడానికి చాలా దుర్మార్గంగా కుట్ర చేశారు. ఇప్పటికే దీని మీద అనేకమైన కార్మిక సంఘాలు కానీ, సింగరేణి ప్రాంతాలకు సంబంధించిన కార్మికులు, శ్రామికులు టోటల్గా దీని మీద 5 లక్షల మంది ప్రత్యక్ష పరోక్షంగా ఆధారపడి జీవిస్తున్నారు. మరి ఈ ప్రాంతానికి చెందాల్సిన ఆస్తిని రాజ్యాంగ నిబంధనలకు వ్యతిరేకంగా, the Coal Authority of India నిబంధనలకు వ్యతిరేకంగా తరలించడాన్ని తీవ్రంగా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. దీని మీద అన్ని కార్మిక సంఘాలు, శ్రామిక సంఘాలు, సింగరేణి ప్రాంత ఉద్యోగులు, అన్ని స్థాయిలో ఉన్న ఎంప్లాయీస్ అంతా కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాలి. పోరాటం కాదు, తిరుగుబాటే చేయాలి. భారత ప్రభుత్వం తిరుగుబాటు చేయాలి. కిషన్ రెడ్డిని గల్లబట్టుకొని నిలదీయాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకోవాలి. వీళ్ళంతా కూడా మొత్తం సింగరేణి ప్రాంత ఆస్తుల్ని అంబానీ, అదాని దోపిడీ వర్గాలకు, కార్పొరేట్ మాఫియా వర్గాలకు ఇది దారాదత్తం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
అంటే ఇన్ని సంవత్సరాలుగా ఇంత దారుణం జరగట్లేదు. ఏదో ఎవరన్నా ప్రైవేట్ కాంట్రాక్టర్లకి ఇస్తే కొద్ది గొప్ప ఈ ప్రాంతం అని చెప్పి కొంత అభిమానం ఉండేది. కానీ ఇప్పుడు అవకాశం లేదు. టోటల్గా అంబానీ అదానికి పోతే వీళ్ళంతా కూడా బానిసలే ప్రమాదం. ఎటువంటి కార్మిక చట్టాలు కానీ ఎటువంటి సంబంధించింది ఎవడు మాట్లాడడానికి అవకాశం లేదు. ఇక బిచ్చగాళ్ళగా బానిసలుగా పడి ఉండాలి. ఆ పరిస్థితి రాబోతుంది. కాబట్టి దీన్ని ఈ విషయంలో ఖచ్చితంగా ఈ సింగరేణి ప్రాంత సమాజము, ముఖ్యంగా దీంట్లో మెజార్టీ శ్రామికులు, ఎంప్లాయీస్ దళిత బహుజనులు, ఆధిపత్య కులాలు ఎవరు ఎక్కువ మంది ఉండకపోవచ్చు, కానీ మెజార్టీ వీళ్ళ యొక్క జీవనాభివృద్ధి, ఉద్యోగ హక్కు, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన భవిష్యత్తు అంతా కూడా అంధకారం అయ్యే ప్రమాదం ఉంది. అందువల్ల మేము దళిత బహుజన పార్టీగా ఇక్కడున్న మెజార్టీ శ్రామిక భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా తెలంగాణకి గుండెకాయ వంటి ఈ నల్ల బంగారాన్ని వీళ్ళు చాలా చట్టబద్ధంగా తరలించిపోవడం ప్రయత్నాలు చేస్తున్నారు, చట్టాన్ని అడ్డం పెట్టుకోని. ఇది ప్రధాన అంశం.
మాల మహానాడు జాతీయ స్థాయిలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మాలలకు సంబంధించినటువంటి పలు అంశాల మీద 30వ తారీఖు ఈ నెల హైదరాబాదులో జేవీ రాజు గారి నాయకత్వంలో మీటింగ్ నిర్వహించబోతున్నాము. ఈ మీటింగ్కు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మాలలందరూ పాల్గొని పలు అంశాల మీద చర్చించి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మాల సోదరులందరినీ జాతీయ పరిధిలో కోరుచున్నాము.
ఈ విలేకరుల సమావేశంలో మాల మహానాడు నాయకులు ముచ్చుకొల్ల రామచంద్ర, పిట్టల ఈశ్వర్, దుగుట రాజ్ కుమార్, బక్కి ఉదయ్ కుమార్, రాగి రాజేష్, లింగాల జలపతి, మోజేస్ కిరణ్ పాల్గొన్నారు.